ఓకే, మరి ఈ బన్నీ బ్రీడ్ ఎంచుకొని ఎవరు చెప్పారన్న మీకు?
ఫిబ్రవరిలో అప్లై చేసుకున్నాం, ఆల్రెడీ మార్చిలో మాకు ఓకే అయిపోయింది. ఇప్పుడు 5 లక్షలు శాంక్షన్ అయింది.
మరి ఇప్పుడు 5 లక్షలు శాంక్షన్ అయింది.
5
లోన్ ఎట్లా శాంక్షన్ అయింది మీకు? ఏది పెట్టారు? డాక్యుమెంట్స్ ఎన్ని సబ్మిట్ చేసారు?
డాక్యుమెంట్ అంటే మన బ్యాంకులో ఏమడిగారు అంటే,
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much అండి. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా thank you very much. First time మన ఛానల్లో వీడియో చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే రైతు అయితే ఒక 4 గేదెలు అయితే కొనుగోలు చేశారు లోన్ ద్వారా. ఎట్లా ఏంటి అని ఒకసారి అయితే అడుగుదాం. అన్న నమస్తేనా, మీ పేరు ఒకసారి చెప్పండి అన్న.
నమస్తే, నా పేరు పొట్ట నరసింహ.
ఎక్కడైనా మన లొకేషన్?
లొకేషన్ వచ్చి చౌటుపల్లి సంస్థ నారాపురం మండల్, కోతలాపురం గ్రామం, విలేజ్,
ఓకే ఓకే, మన యాదాద్రి భువనగిరి జిల్లానా?
యాదాద్రి భువనగిరి జిల్లా.
ఓకే అన్న, మీరు ఎన్ని గేదెలు కొనుగోలు చేశారన్నా?
మేము ఇక్కడ 4 గేదెలు కొనుగోలు చేసాము.
4 గేదెలు కొనుగోలు చేశారు. ఓకే, ఒకసారి చూపిరానా?
ఫోన్ సైలెంట్.
పాలిస్తుందన్నా?
పాలు ఇస్తుంది.
ఎన్ని రోజులు అవుతుందంటే డెలివరీ అయ్యేది?
ఇది డెలివరీ అయ్యి 15 రోజులు అవుతుంది.
15 రోజులు అయిందంట.
15 రోజులు అవుతుంది.
ఎన్ని పాలు ఇస్తుందన్నా ఒకసారి చూసుకున్నారా?
పాలు చూసాము, ఒక 12 లీటర్లు అయితే ఇస్తుంది.
పాలు చూసారా? ఓకే, 12 లీటర్లు ఇస్తుంది. దూడ ఆడదా మగదానా కింద?
12. ఇది ఆడదూడ.
ఆడదూడ. ఓకే, ఇది ఎంత రేట్ ఎంత పడ్డదనా? ఎంత రేట్ ఎంత పడ్డది?
రేట్ వచ్చేసి 1,40,000.
1,40,000. ఓకే, 3 పూటలు ఇక్కడ చూసుకున్నారా? ఉదయం సాయంత్రం, మళ్ళీ ఉదయం చూసుకున్నారా?
ఉదయం సాయంత్రం.
ఉదయం సాయంత్రం 2 పూటలు పాలు చూసుకున్నారు. ఓకే, ఇదైతే 1,40,000 అయితే ఎంత చెప్పడం ఎంత చెప్పారా దీనికి?
దానికి చెప్పడం 150,
150 చెప్పి 10,000 తగ్గించారు.
10,000 తగ్గించు.
1,40,000 అయితే ఈ గేదె పడిందండి. 12 లీటర్ల పాలు అయితే అన్న చూసుకున్నాడంట. అన్న యాక్చువల్ milk కెపాసిటీ ఎంత అని చెప్పారు?
ఇది మినిమం కెపాసిటీ ఒక 15 లీటర్లు అన్నారు.
15 లీటర్లు అని చెప్పారు.
అంటే ఇప్పుడు ఇది రాత్రి వచ్చింది అక్కడికి వెళ్ళి
ఓకే ఓకే ఓకే, ఇప్పుడైతే మీరు సాయంత్రం కూడా చూసుకొని పోయి ఎక్కించుకుంటారు మళ్ళీ, అంతే.
ఎక్కించుకుంటాం. ఓకే,
ఓకే, ఇదైతే ఒకటో నెంబర్కి ఏదైతే అన్న కొనుగోలు చేశారు. అన్న ఇంకోటి ఇదానా?
ఇదిగో ఇది
ఓకే, ఇదైతే రెండోది. అన్న ఎంత ఆడదా మోదానా కింద దూడ?
ఈ దూడ వచ్చేసి మొగది.
మగ దూడ. ఇదేనా పాలు ఎంత చెప్పారు? ఎంత ఇచ్చింది?
ఇది పాలు వచ్చేసి 10 లీటర్లు అన్నారు.
10 లీటర్లు అని చెప్పారా? ఓకే, రేట్ ఎంత పడిందన్న?
10 లీటర్లు అన్నారు. ఇది రేట్ వచ్చేసి 1,36,000 పడ్డది.
1,36,000. ఈ గేదె వచ్చేసి 1,36,000 పడ్డదంట. పాలు 10 లీటర్లు చూపించారా?
10 లీటర్లు చూపించారు.
ఓకే, పాలు అయితే 10 లీటర్లది 1,36,000 అయితే పడిందని చెప్పారు మనకి. ఇంకోటనా ఇదా?
ఇది
ఓకే, లేపను. ఇదేనా?
1,53,000.
1,53,000. పాలనా ఎన్ని చూపించారు?
ఇది 16 లీటర్లు.
16 లీటర్లు. మీరు చూసుకున్నారా? 8 8
మేము అంటే జర రాత్రిలే వచ్చింది కదా, టైం పడుతుందని
కొంచెం టైం పడుతుందని మీరు చూసుకున్నది పొద్దున
పొద్దున చూసుకుందంటే ఒక పూటకు ఒక 6 లీటర్లు, 6-7 మధ్య అనుకుంటున్నాం.
6 లీటర్లు చూసుకున్నారు. ఓకే, పాలు ఎంత కెపాసిటీ అంటే 16 లీటర్లదంట కెపాసిటీ.
16 లీటర్ల కెపాసిటీ అన్న.
16 లీటర్లు. ఆడదూడ మగదూడ కింద?
దీనికి మొగదూడ, అది ఆడదూడ, దీన్ని ఆడదూడ.
ఆడదూడ ఉందా? ఓకే, డెలివరీ ఎన్ని రోజులు అవుతుందని చెప్పారనా?
ఇది డెలివరీ అయ్యి ఇది కూడా గంట 15 రోజులు అవుతుంది.
15 రోజులు అవుతుందని చెప్పారు. ఓకే, అన్నీ కూడా మనకి అందాజ 10 నుంచి 15 రోజులు డెలివరీ అయినాయి.
15 రోజులు అవుతుంది. 15 రోజులు అంతే.
దూడలు కూడా అన్నిటికి ఉన్నాయి.
దూడ 53,000 అన్నారు.
చూసుకోవచ్చు. ఇది 1,56,000 53, 1,53,000 అయితే పడింది. 16 లీటర్ల పాలు ఇచ్చే గేదె కనబడుతుంది కదా. బన్నీ జాతికి అన్నీ కూడా బన్నీ జాతి కదా, బన్నీ జాతి.
బన్నీ జాతి, ఇది బన్నీ జాతి.
ఇదేనా? దీని గురించి చెప్పరా?
ఇది వచ్చి 1,48,000.
1,48,000 పడిందంట ఈ గేదె రేట్ వచ్చేసి. పాలెంతనా కెపాసిటీ?
పాలు ఇది కూడా కెపాసిటీ 14 లీటర్లు అన్నారు.
14 లీటర్ పాలు ఇచ్చే గేదె. ఓకే, ఇప్పుడైతే మీరు చూసుకుంటారా? ఇంకా
మేమైతే ఇప్పుడు చూసుకుంటే కదా 10, 12 అయితే వస్తుంది.
10-12 అయితే వస్తున్నాయి. ఒక కింద ఆడదోడు ఉందా, దీనికి మగదోడు ఉందా?
మగదూడు ఉంది, మగదూడు ఉంది.
మగదోడు ఉందా? ఓకే, చూసుకోవచ్చు మీరు. ఇక్కడైతే బన్నీ బూరి జాతికి సంబంధించిన గేదె అయితే చూసుకోవచ్చు. లక్ష ఎంత దీనికి రేటు?
48.
48, 1,48,000 అయితే పడింది. ఇది కూడా అంతేనా? 15 days delivery అయిందా?
అంతే.
ఓకే, 15 రోజుల్లో డెలివరీ అయింది అయితే బన్నీ బూరి. అన్నిటికీ నాలుగిటికి దూడలు ఉన్నాయా?
దూడలు ఉన్నాయి, 4 దూడలు ఉన్నాయి.
ఓకే,
ఒక దూడ ఆడదూడ కతమే, 3 మగ దూడలు.
మగదూడలు. ఓకే, బ్యాంక్ లోన్ ప్రాసెస్ ఒకసారి చెప్పరా మీరు? ఎట్లా ప్రాసెస్, ఎట్లా లోన్ ఎట్లా శాంక్షన్ అయింది మీకు, ఏది పెట్టారు, డాక్యుమెంట్స్ ఎన్ని సబ్మిట్ చేసారు?
డాక్యుమెంట్ అంటే మనకు అంటే వాళ్ళు బ్యాంకు వాళ్ళు ఏమడిగారు అంటే 2 ఎకరాలు ఉంటే మీకు లోన్ ఇస్తామన్నారు. ఆల్రెడీ మాకు ఇంతవరకు గేదెలు ఉన్నాయి, షెడ్ ఉంది, షెడ్ ఉంది ఉంటే వచ్చి చూసుకురు.
గేదెలు. ఓకే, ఇంటి దగ్గర.
నా పేరు మీద వచ్చి 2 ఎకరాలు ఉండే, వచ్చి చూసుకొని అక్కడ మాకు 2 గేదెలు ఉన్నాయి, షెడ్డు సొప్ప అవన్నీ చూసినాం.
ఓకే.
వచ్చి ఎమ్మటే ఫిబ్రవరిలో అప్లై చేసుకున్నాం. ఆల్రెడీ మార్చిలో మాకు ఓకే అయిపోయింది.
ఓకే, ఎన్ని ఉన్నాయా షెడ్లు ఇప్పుడు ప్రజెంట్ మీకు మీ దగ్గర?
మా దగ్గర ఇప్పుడు వచ్చి ఒక 2 బర్రెలు అంటే 4 ఉన్నాయి, 2 పడ్డలు 2 బర్రెలు ఉన్నాయి.
4. షెడ్ అన్నా? షెడ్ పెద్ద షెడ్ వేసారా?
షెడ్ పెద్ద షెడ్, పెద్ద షెడ్ ఉంది.
ఓకే, కన్స్ట్రక్షన్ ఎంత ఖర్చు అయిందన్న
ఏ షెడ్గా షెడ్డుకు వచ్చేసి 1,50,000 వచ్చింది.
మొత్తం?
పెద్ద షెడ్డు.
పెద్ద షెడ్ వేశారు. ఓకే, ఎన్ని గేదెలు పడతాయినా అందాదా?
దాంట్లో ఒక 20 గేదెలు పడతాయి.
20 గేదెలు పడతాయి.
20 గేదెలు ఈజీగా పడతాయి.
ఇప్పుడు మీ దగ్గర ఉన్నాయి 4 గేదెలేనా?
4 గేదెలు ఉన్నాయి.
ఇవి మన బ్రీడ్కైనా, మన జాతి గేదెలైనా ఇంటి దగ్గరే?
కాదు కాదు, మన గౌడు బర్రెలు అని
ఓకే, గౌడు. పాలు ఎన్ని ఇస్తాయినా అందాది ఇంటి దగ్గర?
అది ఇప్పుడు మొన్నటిదాకా 20 దాకా వచ్చినాయి. ఇప్పుడు వచ్చేసి 15 లీటర్లు అవుతున్నాయి.
15. ఎంత లీటర్ మన దగ్గర పాలు?
మన దగ్గర 70 రూపాయలు.
70 రూపాయలు. ఓకే, ఇవన్నీ ఇప్పుడు పాలు కేంద్రానికి పోస్తారా ఎట్లా?
కేంద్రానికి ఊర్లో అయితే 70, కేంద్రానికి వచ్చి 50 రూపాయలు.
కేంద్రానికైనా 50 రూపాయలు. Okay, fat percentage బట్టి.
ఫ్యాట్ పర్సెంట్
ఓకే, మరి ఈ బన్నీ బ్రీడ్ ఎంచుకొని ఎవరు చెప్పారన్న మీకు? ఆల్రెడీ మీకు అవగాహన ఉందా ఎట్లా?
ఈ బన్నీ బీడు మాకు కొద్దిగా అవగాహన ఉంది. అయితే ఇంతవరకు మేము అది తెచ్చినాం కదా, గౌడు బర్రె వేరే చిలక బర్రె తెచ్చినాము.
గౌడు బర్లా?
అయితే యూట్యూబ్ ద్వారా దాని ద్వారా చూస్తే కొంచెం ఈ బన్నీ బీడు బాగా వస్తుంది అనేది అవగాహనతోటి యూట్యూబ్ ద్వారానే పరిచయంతో ఇంత దూరం వచ్చాం.
Okay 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 okay, Bunny breed అయితే సెలెక్ట్ చేసుకున్నారు ఇప్పటికైతే.
యూట్యూబ్లో చూసి సెలక్షన్ చేసుకున్నాం, బాగుంటుంది. చిలక అన్నిటికీ ఓర్చుకుంటుంది.
ఓకే ఓకే, చిలక బర్రె టైపులోనే
చిలక బర్రె లెక్కనే టైపులోనే ఉంటుంది కానీ మనకు పాలు అనేది ఎక్కువ వస్తుంది.
పాలు అనేది ఫ్యాట్ పర్సెంటేజ్ కూడా ఎక్కువ.
ఫ్యాట్ పర్సెంట్ ఎండకు తట్టుకుంటుంది. గడ్డి మామూలుగా గడ్డి వేస్తే తింటుంది.
బీడే కావాలి, మన అదే కావాలంటే మనం ఎంత పెడితే పెట్టుబడి అంత ఉంది కాబట్టి అట్లా అని తీసుకోవాలని వచ్చినాం.
ఓకే. మీ దగ్గర గడ్డి ఏదైనా పచ్చిగడ్డ లేకపోతే పెట్టారేనా?
గడ్డి పచ్చిగడ్డి
ఓనా సూపర్ నేపియరా?
సూపర్ నేపియర్ ఉంది, మామూలుగా గడ్డి వరి గడ్డి ఉంటుంది.
ఓకే. దానా ఏం పెడతారన్నా? దానా పత్తి ఫీడేనా?
దాన వచ్చేసి పత్తిపీడు, పత్తిపీడు పత్తిపీడు ఎక్కువ.
ఓకే. ఇప్పుడు వీటికి ఎలాంటి ఫీడ్ ఏమని చెప్పారన్న ఇప్పుడు మజర్బాయ్ వాళ్ళు?
పత్తిపీడు పెట్టమన్నారు.
అదేనా?
పత్తిపీడు పల్లె అంటే రేట్ ఎక్కువ, కాస్ట్లు ఎక్కువ ఉంటుంది. పత్తిపీడు మాత్రం
ఎంతనా ఒక గేదెకి ఎన్ని కేజీలు అయితే పోయామని చెప్పి?
4 కేజీలు పెట్టమన్నారు.
4 కేజీలు రోజుకి వచ్చేసి 8 కేజీలు.
రోజుకొచ్చి 8 కేజీలు, ఉదయం 4 సాయంత్రం 4, సాయంత్రం 4 పెట్టమని చెప్పారు.
ఓకే. ఉదయం 4 కేజీలు, సాయంత్రం 4 కేజీలు అయితే పెట్టమని చెప్పారు. ఓకే. ఇంకేమన్నా చెప్పారన్నా?
ఇంకేం లేదు. అట్లా పెడితే ఏమైందంటే బర్రె మళ్ళీ కట్టి ఈయన వరకు ఒక నెల రోజుల గ్యాప్ ఉంటుంది, మళ్ళీ కంటిన్యూ అట్నే ఇస్తుంది, బర్రె మంచిగా ఇస్తుంది, దీంట్లో నువ్వు చూసుకో అని చెప్తారు.
ఓకే.
అంటే పీడు మనం పెట్టే కొద్దీ పాలు విత్తుకోవడానికి ఎకర వస్తుంది.
ఓకే. ఇప్పుడు బ్యాంక్ లోన్ ఇప్పుడు ఎన్ని లక్షలు శాంక్షన్ అయినాయి మరి? ఇప్పుడు 5 లక్షలు శాంక్షన్ అయింది.
ఇప్పుడు 5 లక్షలు శాంక్షన్ అయింది, 5 లక్షలు.
ఓకే.
మళ్ళీ 6 మంత్ తర్వాత మళ్ళీ 5 లక్షలు,
మళ్ళీ 5 లక్షలు. ఓకే. అంటే 5 ల్యాక్స్ ఇప్పుడు శాంక్షన్ అయితే మీరు 4 గేదెలు కొన్నారు, మళ్ళీ 5 ల్యాక్స్.
4 గేదెలు.
ఓకే. ఇప్పుడు అంటే డాక్యుమెంట్స్ ఏంటి అని మీకు ఓన్లీ మీ land papers అంతే.
land paper xerox మాత్రమే, జిరాక్స్ వచ్చి చూసుకొని మనకు ఆల్రెడీ షెడ్ ఉంది, ఆ గడ్డి సూపర్ నేపియర్ అదంతా ఉంది కాబట్టి ఏమైనా శాంక్షన్ చేసారు.
శాంక్షన్ చేసి. ఓకే.
చదువుకుంటాడు రైతు, చదువుకుంటాడు.
డైరెక్ట్ బ్యాంక్ ఆఫీసర్ ఇక్కడికి వచ్చాడనా చూసుకున్నాడా?
అదే ఇక్కడ అంటే చూసిరు, మన వీళ్ళతో మాట్లాడించాము, లొకేషన్ మాట్లాడిస్తాం.
చూసాడు, మాట్లాడిచ్చు డైరెక్ట్
ఇప్పుడు ఆడికి వస్తాడు, మేము దింపే కాడికి వస్తాడు.
దింపే కాడికి వస్తాడు. బ్యాంక్ పేరు ఏం పేరా?
అది ఏబిఈబి
ఓకే. ఇంటి లో అక్కడ చౌటుప్పల్ బ్యాంక్ శాఖేనా బ్రాంచ్ అదే కదా?
చౌటుపల్లి శాఖ, బ్రాంచ్ చౌటుపల్లి.
ఓకే. ఓకేనా, thank you అన్నా.
రైట్ అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.